ఆ గడపల్లో నివసిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దానికి నిశ్చయం తప్పనిసరిగా చూసుకున్నట్టయితే వీళ్ళందరికీ ప్రయాణం చేసేందుకు ఒక షెల్టర్ అనేది మాత్రం అవసరం కదా. ఎందుకు తొలగిద్దామన్న ఆలోచన అయితే కలుగుతా ఉంది?
Sir, main panchayat head quarter Metturu. అలాగేంటంటే గునిపెల్లి, కాలనీ, తోటూరు, మెట్టూరు, సంతోష్ నగరు, కొండపల్లి, ఒంకులూరు, ఏంటి అలాగేంటంటే భవానీపేట, డెప్పూరు, అన్ని అనేక గ్రామాలు ఇక్కడ ఏడు ఊర్లు గ్రామ సెంటర్ అని చెప్పేసి చెప్పుకుంటారు. అటువంటి మెయిన్ మెయిన్ జంక్షన్ అనమాట మెట్టూరు అనేది మెయిన్ జంక్షన్. ఈ జంక్షన్ నుంచి ఏంటంటే ఆటోలు కాశీబుగ్గ, హరిపురం, అలాగేంటంటే ఇతర ప్రాంతాలకు పోవాలంటే ఆటో సర్వీసులు కానీ, బస్సు సర్వీసులు కానీ, బైకు అన్ని రకాలుగా ఈ మెట్టూరు సెంటర్ నుంచి వెళ్ళాల్సి. ఎందుకంటే తోటూరు, మెట్టూరు, గునిపెల్లి, ఒంకులూరు, కాలనీ, అర్జునపేట, కొండపల్లి, సంతోష్ నగరు, అలాగేంటంటే డెప్పూరు, ఈ గ్రామాలన్నీ ఒక్క మెట్టూరు మీద ఆధారపడి ఉన్నాయి. ఇంకా అంటే వ్యాపార రీత్యా వ్యాపారం కన్ని కానివ్వండి, అలాగేంటంటే బస్కి వెళ్ళాలని, కాశీబుగ్గ రవాణా చేయాలని, ఎక్కడికి వెళ్ళాలని.
అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బస్ షెల్టర్ ఇది పూర్తిగా ఇక్కడ నుంచి తొలగించాలని స్థానికులు కోరుతున్నారా, లేదా ఇక్కడ నుంచి ప్రవాసిత ఆ, దేశాలకు వెళ్ళినటువంటి ఏదైతే ఇక్కడ స్థానికులు ఉన్నారో వాళ్ళు కోరుతున్నారా?
సార్, బస్ సెంటర్ తొలగించాలన్నది ఎవరి కాన్సెప్ట్ కాదు ఇది. ఏంటి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఒక ఇద్దరు ముగ్గురు స్వప్రయోజనాల కోసం వాళ్ళు ఏంటంటే తొలగించేవాలని ఒక ఆలోచన మీద ఒకరు ఇద్దరు ముగ్గురు పన్నాగమే తప్పితే ప్రజలందరికీ కావాలి బస్ సెంటర్. ప్రజలు.